భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే, దాంపత్య జీవితం సంతోషంగా ఉండాలంటే ఈ నాలుగు సూత్రాలు పాటించండి. భార్యాభర్తల మధ్య ఆనందమైన వాతావరణం ఉండాలంటే, దాంపత్య జీవితం సాఫీగా సాగాలంటే కొన్ని ముఖ్యమైన సూత్రాలను భార్యాభర్తలు పాటించాలి. కొన్ని ముఖ్యమైన లక్షణాలను భార్యాభర్తలిద్దరూ కలిగి ఉండాలి. అప్పుడే వారి జీవితం ప్రేమానురాగాలతో సంతోషంగా ఉంటుందని చెబుతున్నారు. ఇంతకీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండటానికి కావాల్సిన ముఖ్య లక్షణాలు ఏంటి? వారు పాటించాల్సిన దాంపత్య సూత్రాలు ఏమిటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యానికి కావాల్సిన మొదటి సూత్రం ఇదే. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. భార్య భర్తలు ఎప్పుడూ ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. భర్త యొక్క స్వభావం, భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు, ఏం మాట్లాడుతాడు ఏంటి అన్ని విషయాలపై భార్యకు అవగాహన ఉండాలి. భర్త ఇష్టాయిష్టాలకు భార్య ప్రాధాన్యత ఇవ్వాలి. భర్త పైన భార్యకు అంతే సంపూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. ఇక అలాగే భార్య పైన కూడా భర్తకు పూర్తి నమ్మకం ఉండాలి. తన భార్య స్వభావం ఏంటి, ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది వంటి అన్ని విషయాలపై భర్తకు కూడా అవగాహన ఉండాలి. ఆమె ఇష్టాయిష్టాలకు భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి సంపూర్ణంగా అవగాహన ఉన్నప్పుడు ఒకరిపై ఒకరికి బలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ బలమైన విశ్వాసమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది. వారి దాంపత్య జీవితం సుఖంగా సాగడానికి సోపానం అవుతుంది. భార్యాభర్తల బంధం బలంగా ఉండాలంటే పాటించాల్సిన రెండో సూత్రం ఇదే. భార్య భర్తల మధ్య అనుబంధం గట్టిగా ఉండాలంటే పాటించాల్సిన మరొక సూత్రం ఒకరిపై ఒకరు గౌరవాన్ని కలిగి ఉండటం. భార్యాభర్తలిద్దరూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఒకరిపై ఒకరు తమ గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉండాలి. ఇతరుల వద్ద భర్తను కించపరిచేలా భార్య, భార్యను కించపరిచేలా భర్త ఎప్పుడు ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇరువురూ తమ భాగస్వామి యొక్క వ్యక్తిత్వాన్ని అగౌరవపరిచేలా ప్రవర్తించకూడదు. భార్య భర్తల ఇద్దరి మధ్య సంపూర్ణ గౌరవం ఉంటే భార్య భర్తల బంధం మరింత బలంగా ఉంటుంది.
భార్యాభర్తలిద్దరికీ వర్తించే ముఖ్య సూత్రం సర్దుకుపోతేనే సాఫీగా సంసారం సాగుతుంది. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉండాలంటే భార్యాభర్తలిద్దరూ సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలని చెబుతున్నారు పెద్దలు. భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకునే స్వభావం ఉండాలని చెబుతున్నారు. ఒకరిపై ఒకరు నీకంటే నేనే ఎక్కువ అనే ధోరణిని విడనాడి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలని చెబుతున్నారు. ఆర్థిక విషయాలలో కూడా ఒకరికి ఒకరు బాసటగా ఉండాలని అంటున్నారు. అర్థం చేసుకుని ఒకరికి ఒకరుగా ఉంటేనే దాంపత్యానికి అర్థం. ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉండటం, ఒకరి కష్టాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం భార్య భర్తల మధ్య ప్రేమ బలపడడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అని చెబుతున్నారు. ప్రేమను వ్యక్తం చేస్తేనే అర్థం అవుతుంది కాబట్టి ప్రేమ వ్యక్తీకరణ ఇద్దరిలోనూ ఉండాలని చెప్తున్నారు. అనేక విషయాల్లో భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఆలోచనల సారూప్యత లేకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఇరువురి వ్యక్తిత్వాలకు గౌరవం ఇచ్చి దాంపత్య జీవితాన్ని అర్థవంతంగా సాగించాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకోవటంలో, సర్దుకుపోవటంలో సంసారం సాఫీగా, ఆనందదాయకంగా సాగటానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల బంధం చాలా సుదీర్ఘమైనది. ప్రేమ, సంరక్షణ, సంరక్షణ, పోరాటం అన్నీ ఇక్కడ ఉన్నాయి. అయితే భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగుండాలి. ఇద్దరికీ కొన్ని బాధ్యతలు ఉంటాయి. భార్యాభర్తలు ఒకరి అవసరాలను ఒకరు తీర్చుకోవాలి. ఎప్పుడూ ప్రత్యర్థులు కాకూడదు. భార్యాభర్తలను బండికి రెండు చక్రాలుగా పరిగణిస్తారు. ఏ పనిని పూర్తి చేసేందుకైనా పోటీదారులుగా కాకుండా జట్టుగా పనిచేయాలి. భార్యాభర్తల మధ్య కొన్ని రహస్యాలు ఉండాలని చాణక్యుడు తన నీతిశాస్త్రంలో చెప్పాడు. తమ రహస్యం మూడో వ్యక్తికి వెళ్లకుండా ఇద్దరూ జాగ్రత్తపడాలి. లేదంటే భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య విషయాలను తమలో తాము ఉంచుకుంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఓ వ్యక్తి జీవితాన్ని రెండు భాగాలుగా విభజిస్తే పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత అనుకోవచ్చు. సాధారణంగా ఎవరైనా జీవితంలో కొత్తదనాన్ని ఆస్వాదిస్తారు. ఏదైనా ప్రదేశాన్ని ఓసారి చూస్తే దానిని మళ్లీ మళ్లీ చూడటానికి ఇష్టపడము. అదే మనం చూడని ప్రదేశమైతే వెంటనే చూడాలనే ఆసక్తి ఉంటుంది. అలాగే పెళ్లికాని వారు వైవాహిక జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటారు. వైవాహిక జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. తీరా పెళ్లైన తర్వాత ముందు జీవితమే బెటర్ అనుకునేవారు కొందరుంటారు. కాని ప్రతి వ్యక్తి జీవితంలో వైవాహిక జీవితం ఎంతో విలువైనది. దాంపత్య జీవితంలో మనకంటూ ఓ కుటుంబాన్ని నిర్మించుకుంటాం. ఆ కుటుంబంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉంటాం. ఈ జీవన ప్రయాణంలో భార్య భర్తల మధ్య కొన్ని సందర్భాల్లో స్వల్ప ఘర్షణలు, మరికొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే చిన్నగా మొదలైన ఘర్షణ పెద్దదై దాంపత్య జీవితానికి బ్రేకులు వేసే ఘటనలు చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అదే ఘర్షణ తర్వాత కొద్దిసేపు ప్రశాంతంగా ఆలోచిస్తే అయ్యో ఆవేశపడ్డామే అని బాధపడుతూ ఉంటాం. చాలా కుటుంబాల్లో ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటాం. చాలా చిన్న చిన్న విషయాల్లోనే మనస్పర్ధలు ఏర్పడతాయి. దాంపత్య జీవితంలో చాలా వరకు మనస్పర్ధలు రాకుండా చూసుకోవడం ఉత్తమం. భార్య భర్తల మధ్య కుటుంబంలో జరిగే తగాదాలు పిల్లల జీవితంపై, వారి ఎదుగుదలపై ప్రభావం చూపిస్తాయి. అందుకే కుటుంబంలో తగాదాలు చోటివ్వకపోవడం చాలా మంచిది.
అసలు భార్య భర్తల మధ్య మనస్పర్ధలకు కారణం ఏమిటి? మన జీవితం ఎటువంటి తగాదాలు లేకుండా హాయిగా గడిచిపోయే చిట్కాలు తెలుసుకుందాం. చాలా సందర్భాల్లో భార్య భర్తల మధ్య కొన్ని విషయాల్లో అవగాహన లోపం వల్ల మనస్పర్ధలు వస్తాయి. ఏదైనా విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా మనకు మనం సొంత ఊహగానాతో అనుమానం పెంచుకోవడం, తద్వారా ఇష్టాన్ని తగ్గించుకోవడంతో మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. అదే సమయంలో భర్త భార్య పిల్లలతో గడిపేందుకు సమయం కేటాయించనప్పుడు, భార్య పిల్లల ఇష్టాలను తెలుసుకోకపోవడం, వారి ఇష్టాలను ఇగ్నోర్ చేయడంతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఎక్కువ. భార్యతో కాకుండా ఇతర మహిళలతో ఎక్కువగా మాట్లాడటం లేదా ఇతరులను ఎక్కువగా ప్రశంసించడం ద్వారా కూడా భార్య భర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. మరోవైపు తన మాటే నెగ్గాలని భార్య భర్తలు అనుకోవడం, పంతాలకు వెళ్లడం ద్వారా కూడా కుటుంబంలో వివాదాలకు కారణమవుతూ ఉంటాయి. భార్య భర్తల మధ్య వివాదాలు లేకుండా లైఫ్ బిందాస్గా గడిచిపోవాలంటే మాత్రం కొన్ని సింపుల్ చిట్కాలు పాటిస్తే సరిపోతుంది.
ఒకరోజులో ప్రతి పనికి కొంత సమయాన్ని ఎలా కేటాయిస్తామో అలాగే ఇతర అంశాల జోలికి వెళ్లకుండా భార్య పిల్లలతో గడిపేందుకు కొంత సమయాన్ని కేటాయించాలి. భార్య భర్తల మధ్య కష్ట సుఖాలు షేర్ చేసుకోవాలి. ఒకరి ఇష్టాలను మరొకరు తెలుసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఒకరిని మరొకరు నొప్పించకూడదు. అదే సమయంలో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆ నిర్ణయంలో భాగస్వామిని భాగస్వాములు చేయడం ఉత్తమం. ఏదైనా నిర్ణయం తీసుకునే విషయంలో భిన్నాభిప్రాయాలు వచ్చినప్పుడు అందులో ఏకాభిప్రాయం కోసం ప్రయత్నించి తుది నిర్ణయాన్ని తీసుకోవడం ఉత్తమం. ఫోన్లతో గడిపే సమయాన్ని కుటుంబంతో గడిపేందుకు వెచ్చిస్తే భార్య భర్తల మధ్య అనుబంధం మరింత పెరుగుతుంది. అనవసరంగా చిన్న చిన్న విషయాలకు ఒకరిపై మరొకరు అనుమానం పెంచుకోవడం, చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకోవడం వంటివి మంచిది కాదు. పైన పేర్కొన్న టిప్స్ ఫాలో అయితే లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.